సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరువలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు, యాచకులకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల వాస్తవ్యులు మహంకాళి నీలం రాజు అనితా ముద్దుల కుమార్తె యశస్వి 7వ పుట్టినరోజును పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు పోటు నాగేశ్వరరావు, నేలవల్లి బొల్లయ్య, శరమళ్ళ హనుమంతరావు పాల్గొన్నారు. ముఖ్య అతిథులుగా పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మహంకాళి శ్రీను, శివ, నల్లగొర్ల నరేష్, సొరసా కిషోర్, గొబ్బూరి నాగేంద్రబాబు, స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత మహంకాళి నీలం రాజు గారు వారి కుమార్తె దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ప్రతి మంగళవారం వచ్చే భక్తులకి అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు అన్నదాన దాత మహంకాళి నీలం రాజు గారు వారి కుమార్తె యశస్వి పుట్టినరోజుని పురస్కరించుకొని ఈ యొక్క అన్నదాన మహంకాళి కూడా బయట వేయండి. గుడి ఆవరణలో ప్లేట్లు కానీ గ్లాసులు కానీ వేయరాదు. అందరూ బయట వేయండి, గ్లాసులు కానీ ప్లేట్లు కానీ గుడి ఆవరణలో వేయరాదు. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి అన్నదాన దాత నీలం మహంకాళి నీలం రాజు గారు.
నీలంరాజు అబ్బాయి పుట్టినరోజు సందర్భంగా స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈ పాత పాఠశాల గుడిలో అన్నదానం చేయడం జరిగింది. అలాగనే ఈ స్మైల్ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ప్రతి మంగళవారం చాలా మంచి కార్యక్రమం, పేదవాళ్ళకి ప్రతి అన్నం పెడతామే పుణ్యంగా వాళ్ళకి పుణ్యం కూడా వస్తుంది. అలాగనే మా తమ్ముడు కౌన్సిలర్ కూడా ఇట్లాంటి మంచి పనులు చేసుకుంటాడు. మా తమ్ముడు అబ్బాయి కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన స్మైల్ ఫౌండేషన్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.